ఆహ్వానిస్తున్నాము.
ఎంపీపీ పెదకూరపాడు, పల్నాడు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గోరంట్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు శ్రీ గోరంట్ల రమ్య గారు, యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. శ్రీ వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు, యుఎస్ఏ. నాలుగు పళ్ళు విభాగము పది ఒకటి ఇరవై ఐదు, సమయం పదిహేను నిమిషములు. విజేతలకు బహుమతుల వివరములు. నాలుగు పళ్ళ విభాగము ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొరిటాల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనువుడు శ్రీ జతిన్ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, పదివేల రూపాయలు. కీర్తిశేషులు సాధినేని లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త సాధినేని హరిబాబు గారు, యద్దనపూడి గ్రామం, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు.
హలో హలో
కక్కెర కృష్ణ గారు, సౌత్ ఆఫ్రికా. నాలుగవ ప్రైజ్
చెప్పు.
దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు.
నిమిషానికి ఇక్కడ తిరిగి మళ్ళీ దగ్గర వస్తుంది. ఏదైనా డ్రైవర్ బాగా రాలేదే, సీనియర్ డ్రైవర్ రేపు వస్తారేమో.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleums Martur వారు జ్ఞాపికను అదేవిధంగా సత్కరించుకోవడానికి శాల్వాలు మొత్తం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అదేవిధంగా కృషి జీవన్ వ్యవస్థాపకులు పెంటాల శరత్ బాబు గారు క్యాలెండర్స్ బహుకరిస్తున్నారు. వారిని అభినందిస్తూ నిర్వాహకుల తరఫున వారి తరఫున ఈ జత యజమానికి చిరు సత్కారం అందజేయవలసిందిగా ప్రముఖ పశుపోషకులు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము. నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని వారే బహుకరించారు. వారికి నిర్వాహకుల తరఫున అభినందనలు. అదేవిధంగా మూరం కోటిరెడ్డి గారు, సంతమాగులూరు, వారిద్దరు కూడా జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించి క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబాయ్ అబ్బాయి
ఆర్కే బుల్స్ ఆర్ఆర్ బుల్స్ రెండో వచ్చాయన్న న్యూ కేటగిరీకి.
పడిపోతుంది ఒకటే మరి నోరు పడిపోతుంది నాకు. పవర్ పక్కన ఉండి ఎందుకు రావడం లేదా అని అర్థం.
క్లాస్ కట్టాలందరూ కూడా ఒకసారి గట్టిగా జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి సిరి సత్కారం అందజేస్తున్న నిర్వాహకుల తరఫున. Claps claps. Okay okay నిర్వహణ కమిటీ వారి తరఫున వారిని సత్కరించడం జరిగింది గౌరవంగా.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల
మంచి కాంపిటీషన్ జతలు మొత్తం కూడా రైట్ సైడ్ గిత్త కిల్లర్.
వీడియో
మాలంపాటి నారాయణ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు పెద్దలు మాలంపాటి నారాయణ గారికి స్వాగతం సుస్వాగతం.
నా ఆర్ఆర్ బుల్స్
పని ప్రదర్శన కార్యక్రమాల్లో లక్ష రూపాయల బహుమతుల రూపేణ వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. మాలంపాటి నారాయణ గారికి స్వాగతం సుస్వాగతం. పెద్దలకి వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం నిర్వాహకుల తరఫున.
అన్న ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి గిత్తలు వస్తాయన్న న్యూ కేటగిరీకి. అదేవిధంగా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలు కూడా వస్తాయన్న రేపు న్యూ కేటగిరీ విభాగానికి.
గంటల ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. బహుమతి దాతలు, పుష్పపుష్పులు, ఆహ్వానితులందరికీ స్వాగతం సుస్వాగతం. రామకృష్ణ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మాలంపాటి నారాయణ గారికి స్వాగతం సుస్వాగతం. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బోస్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. నాలుగో జత, ఐదో జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు. రైట్ సైడ్ గిత్త పిల్లర్.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. ఏనుగమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బుల్స్ ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కంబైన్ గా ప్రదర్శన ఉన్న కుడివైపు గిత్త పెదకూరపాడు గిత్త కిల్లర్, చాపడి గిత్త సరిపుడు గిత్త. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా. ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కంబైన్ గా ప్రదర్శన ఉన్నాయి. నాలుగో జత కుమార్ గారు సత్తెనపల్లి, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా. కంబైన్ వారు రెడీగా ఉండాలి. ఐదో జత వారు. ఆహా
లైట్ కోటే అన్న. అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న Bulls of Andhra YouTube ఛానల్ని. అన్న ఆర్కే బుల్స్ తొమ్మిదో కాడి అన్న వాళ్ళది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు. కుడివైపు కింద కిల్లర్. ఆహా ఆర్కే వారి గిత్తలు కూడా ఉన్నాయి. తొమ్మిదో జత సింహాచలం అరుణాచలం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు, వేటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు కంబైన్డ్ గా ప్రదర్శన. విభాగంలో సుమారుగా పదకొండు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో బండబరువు ఉంది. ఈ రోజు ఆరుపల్లి విభాగంలో ప్రదర్శన. రేపు న్యూ కేటగిరీ సుమారుగా పది జతల పైనే ఉన్నాయి. ఆ పది జతల్లో సుమారుగా ఐదారు జతల్లో ఎవరు ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంటారు ఎవరో చెప్పలేం. మంచి కాంపిటీషన్ జతలు రేపు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మన ఒంగోలు గిత్తలు బ్రో, హాయ్ బ్రో.
రేపు జరిగే న్యూ కేటగిరీ విభాగంలో ఒక పోటీలో మరొకరు, మరొక పోటీలో మరొకరు ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జతలన్నీ కూడా పోటీకి వస్తున్నాయి. ఒక మూతలు తాడు మీద చేతులు తీయాలయ్యా. తాత్కాలికంగా ఏర్పాటు చేసినాయి తాడు మీద చేతులు తీయాలి, తీయాలయ్యా. తాడు తాడు.
హాయ్ అన్న అందరికీ, welcome to Bulls of Andhra YouTube channel.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషములు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయపవన్ కుమార్ గారు పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా జిల్లా ప్రదర్శనలో ఉన్నారు.
కృష్ణ అన్న హాయ్ అన్న.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు కాంపిడి గిత్త, ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కుడివైపు గిత్త కిల్లర్. ఆహా!
Bulls of Andhra YouTube channel.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు కేవలం. హా! కేక, హా, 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 హా. కేకలేయాల, ఉత్సాహపరచాల ప్రతి రైతులు కూడా. హా! ఆహా, హా. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు కాంపిడి గిత్త. కుడివైపు గిత్త ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు కిల్లర్. ఆహా! ఆహా! ఐదు నిమిషములు ఉన్నది. పదో రెండు మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక కేవో కేక హా. మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కరతో పడకూడదు. ఆహా! కేక, హా, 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 హా. ఆహా!
నాని అన్న హాయ్ అన్న, కృష్ణ అన్న హాయ్ అన్న.
పదకొండో రౌండ్ మూడు నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా.
అన్న ఆర్కే వాళ్ళ తొమ్మిదో కాడేనా?
రావాలి, ఐదో జత బయలుదేరి రావాలి. పన్నీరు సాయి కుమార్ గారు, సత్తెనపల్లి, కల్లం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలు రెడీగా ఉండాలి. సమయం మూడు నిమిషములు ఉన్నది. పన్నెండు రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కరత పొడవకూడదు.
పద్నాలుగో తారీఖు అన్న.
వదిలిపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు. ఏటుకూరు శ్రీనివాసరావు గారు, సరిపడి. ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. సమయం రెండు నిమిషములు ఉన్నది. పదమూడు రెండు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇది చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక దూరాన్ని లాగాలి. వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు జిల్లా. రామారెడ్డి అన్న విజులు చూడు. ఒక్క నిమిషం ఉన్నది.
పద్నాలుగు రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, పట్టు పట్టు దిగేశారు పోగు. ఆహా, ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం. ఒక చేతితో, ఒక చేతితో, ఒక చేతితో. ఆహా, సమయము పూర్తయినది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ అండ్ వైఎస్ఆర్ బుల్స్ ఏనుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా కిల్లర్ జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందలు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ కంబైన్ జత కూడా లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులు. ఈ రెండు జతలు కూడా మొదటి స్థానంలోనే కొనసాగుతున్నాయి,
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
డ్రాలో కొనసాగుతున్నాయి. రావాలి, ఐదో జత రావాలి. ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆర్కే బుల్స్ ఉన్నాయి. తొమ్మిదో జత.